కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఎంతవరకు పూర్తి చేశారు, ఇంకా ఎంతవరకు పెండింగ్ ఉన్నాయని మెదక్ ఎంపీ రఘునందన్ రావు అధికారులను అడిగి తెలుసుకున్నారు. గ్రామ పంచాయతీ బిల్డింగ్లు ఎన్ని పూర్తి చేశారు, ఇంకా ఎన్ని పెండింగ్ లో ఉన్నాయని ఆయన ప్రశ్నించారు. siddipet జిల్లా కలెక్టరేట్ లో కలెక్టర్ మను చౌదరి అధ్యక్షతన ఏర్పాటు చేసిన అన్ని ప్రభుత్వ పథకాల ప్రగతిపై దిశా సమీక్షా సమావేశంలో ఎంపీ రఘునందన్ రావు పాల్గొన్నారు. జిల్లాలో ఈ సంవత్సరం మాస్టర్ ప్లాన్ లో కేంద్ర ప్రభుత్వ పథకాలు, రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం ఇచ్చే నిధుల పథకాలపై పనులు ఎంతవరకు పూర్తి చేశారనేది సమీక్షించడం జరిగిందని జిల్లా కలెక్టర్ మను చౌదరి తెలిపారు.
ఇంతకుముందు జరిగినటువంటి దిశ మీటింగ్లు కొంత గ్యాప్ ఇచ్చినట్టు విన్నా నేను. ఎందుకంటే నేను అప్పుడు 3 years MLA ఉంటే ఎప్పుడు కూడా మాకు దిశ మీటింగ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. బట్ మోడీ గారి నాయకత్వం లోపల మాత్రం మాకు ఎవ్రీసారి రివ్యూస్ మాత్రం కంపల్సరీ అడుగుతూ ఉన్నారు. 3 months అయింది, ఎన్ని దిశ మీటింగ్స్ కండక్ట్ చేసినారు, ఎంపీ గారు మీరు వెళ్ళారా, ఆదర్శ సంస్కృత గ్రామ యోజన కింద వచ్చేటువంటి పథకాన్ని ఎంపిక చేశారని చెప్పి చాలా స్పష్టంగా అడుగుతూ ఉన్నారు. అయితే మొట్టమొదటి అంశం కింద కలెక్టర్ గారు, పీడీ గారు ఇచ్చినటువంటి దీంట్లో ముందు చూస్తే డిఆర్డిఏ ఈజీఎస్ ఎంజీఎన్ఆర్ఈజీఎస్ స్కీమ్ని మొదటి అంశంగా పెట్టినారు. నా రిక్వెస్ట్ మీతోటి, సో పార్టీలు ఎలక్షన్స్ మా గొడవలు మాకుంటాయి, కానీ మీరంతా వాటికి అతీతంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి డెవలప్మెంట్ స్కీమ్స్ లోపల మీరు సాధ్యమైనంత వరకు నిజాయితీగానే ముందుకు పోతారని నేను నమ్ముతా ఉన్నాను. ఎందుకంటే 3 సంవత్సరాలు ఈ జిల్లాలో ఉన్నటువంటి వివిధ అధికారులతో కలిసి పనిచేసేటువంటి అవకాశం నాకు దక్కింది. సో అప్పుడు ఉన్నటువంటి డిస్టర్బెన్సెస్ ఇప్పుడు ఉండవని, ఈ ప్రభుత్వంలో ఉండొద్దని కోరుకుంటా ఉన్నాం. కేంద్రం అయితే అప్పుడు ఎట్లా ఉందో ఇప్పుడు కూడా అట్లానే ఉంది. There are no vengeance politics. We want only the development. That poorest of the poor should be served first. This is our motto and we expect the same thing from you also, sir. ముందుగా ఎంజీఎన్ఆర్ఈజీఎస్ తీసుకుంటే లాస్ట్ టైం వచ్చినటువంటి గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ అన్ని ఎన్ని పూర్తయినాయి, ఎన్ని పెండింగ్ ఉన్నాయని చెప్పగలుగుతారా? ఎంజీఎన్ఆర్ఈజీఎస్ కింద ఎన్ని గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ స్టార్ట్ చేసినాం, ఎన్ని కంప్లీట్ అయినాయి, ఎన్ని పెండింగ్లో ఉన్నాయి?
దిశ మీటింగ్ మన District Development Coordination and Monitoring Committee Disha మీటింగ్కి సంబంధించి ఆనరబుల్ మెంబర్ ఫర్ పార్లమెంట్ గారు కో చైర్పర్సన్గా ఉన్నారు. సో దీంట్లో మెయిన్ ఉద్దేశం మనకు వచ్చేసి సెంట్రల్ సెక్టర్ స్కీమ్స్ కావచ్చు, సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ కావచ్చు, వీటన్నిటినీ కూడా అన్ని డిపార్ట్మెంట్స్లో ఈ వర్క్స్ ఏ స్టేజ్లో ఉన్నాయి, పురోగతిలో ఉన్నాయి అంటే ఎప్పటి వరకు కంప్లీట్ అవుతాయి, ఏ విధంగా దీని ఎగ్జిక్యూషన్ నడుస్తుంది, ఉన్న వాటిల్లో ఇంకేమన్నా సజెషన్స్ కానీ ఇంప్రూవ్మెంట్స్ కానీ కావాల్సిన అవసరం ఉందా, దీని మొత్తం యాక్షన్ ప్లాన్ ఈ సంవత్సరానికి సంబంధించి ఏ రకంగా టేకప్ చేశాము అనే వివిధ అంశాల మీద ఈ రోజు డీటెయిల్ గా డిస్కషన్ చేయడానికి ఆనరబుల్ ఎంపీ గారు మనకు టైం ఇచ్చారు. So at this outset we are very thankful sir for giving us the time and for taking time to detail గా డిస్కస్ చేయడానికి ఈ రోజు టైం ఇచ్చినందుకు. ఈ రోజు మనతో పాటు అందరూ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, అదే విధంగా వాళ్ళకి సంబంధించిన డివిజన్ లెవెల్ స్థాయి కొంతమంది అధికారులు కూడా ఉన్నారు. మొత్తం ఫుల్ గా ప్రిపేర్ అయ్యి రమ్మని చెప్పున్నాము ఆల్రెడీ. దానికి సంబంధించిన డీటెయిల్డ్ నోట్స్ కూడా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి మనం తీసుకున్నాము. దాన్ని కంపైల్ చేసి వెల్ ఇన్ అడ్వాన్స్ గానే దీన్ని మొత్తం ప్రిపేర్ చేసి అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఒకసారి సర్క్యులేట్ చేస్తున్నాము. So with your permission sir, department wise we will review sir, but before that మీరు బ్రీఫ్ రిమార్క్స్ ఏమైనా చెప్తాను అంటే.